సంతోషి, నాకు చూపించు.
ఇదిగో సిస్టర్.
అదేమిటి నీ అక్షరాలు వంగిపోయి ఎందుకున్నాయి? హాసిని, మొదట ఒక గీత గీసి ఆ తర్వాత రాసుకో.
అలాగే సిస్టర్.
పర్వాలేదు, లోపలికి రా.
నేను రాను.
రావచ్చుగా.
రాను, నాకు చదువుకోవాలని లేదు.
సరే, నువ్వు చదువుకోవద్దులే, కానీ లోపలికి రావచ్చు కదా. రా, లోపలికి రా. నీ పేరేంటి?
కుమారి వీణాపాణి దత్త.
ఓ, చాలా మంచి పేరు. నువ్వు అక్కడే ఉండిపోయావే.
నేను చదువుకోను, మీరు కొట్టినా సరే నేను చదువుకోను.
నేను నిన్నెందుకు కొడతాను?
నాకెందుకు తెలీదు స్కూల్లో కొడతారని?
కొట్టను, నేను నిన్నస్సలు కొట్టను. నువ్వు చదువుకోనక్కర్లేదు కూడా. నువ్వు రోజూ ఇక్కడికి రా, నీతో నేను ఆటలాడుకుంటాను. లోపల చూడు ఎన్ని బొమ్మలున్నాయో.
నువ్వు చెప్పేది నిజమేనా?
కావాలంటే చూడు. అదిగో, అవన్నీ నీకే.
అమ్మో, ఎన్ని బొమ్మలు! సిస్టర్ చూసారా, చదువుకోవడానికంటే ఎవ్వరూ రారు, కానీ నేను రోజు వస్తాను.
వాళ్ళు కూడా వస్తారు.
ఆమెకు గత ఫాల్గుణంలో 11 వచ్చింది. ఈ వయసులో అమ్మాయిలు వీధుల వెంట తిరగటం మంచిదేనంటారా? మీరే చెప్పండి.
పోనీ నేనే స్వయంగా వచ్చి స్కూలుకి తీసుకెళ్తే?
అంటే మీ స్కూల్లో ఆయాలు లేరా?
ఉన్నారు.
ఏరి మరి కనపడరే?
ఇక్కడే మీ ఎదుటే నిలుచుంది. నేను మీ అమ్మాయిని స్కూలుకి తీసుకెళ్లాలనే వచ్చాను. జీతానికి ఆయాని పెట్టుకునేంత స్తోమత లేదు.
మా అమ్మాయి చదవడం రాయటం గురించి ఆ తలనొప్పి మీకెందుకు?
అవును, తను మీ అమ్మాయే. కాని తను బెంగాలుకి కూడా అమ్మాయే కదా. బెంగాల్లో స్త్రీలు విద్యావంతులు కానట్లయితే ఎప్పటికీ పురోగతి సాధించలేరు.
మీరు ఇలా ఎంతమంది అమ్మాయిలను చదివించగలరు?
నేను ఒక్కరికి చదువు చెప్పగలిగినా అది నాకు సంతోషమే. మాది పేదలబడి. ఇక్కడ సదుపాయాలు కూడా చాలా తక్కువ. అయినా అర్థిస్తున్నాను.
హసీ, హసీ, గిరి, హసీని తొందరగా పంపించు, సిస్టర్ ఎదురు చూస్తున్నారు. వస్తోంది, కూర్చోండి.
సిస్టర్,
<laughs> My child, చూడు, మీ నాన్నగారు ఒప్పుకున్నారు. ఇక నుంచి నువ్వు రోజు స్కూలుకి రావచ్చు. వెళ్ళి త్వరగా తయారవు.
సిస్టర్, ఒకసారి లోపలికి రండి. మా అక్క మిమ్మల్ని చూడాలనుకుంటుంది. రండి, పర్వాలేదు,
పర్వాలేదు పర్వాలేదు, వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
రండి. అక్క, సిస్టర్ వచ్చారు.
రండి సిస్టర్,
అక్క, నువ్వు సిస్టర్తో మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
రండి రండి, కూర్చోండి.
మీరు హాసినీకి అక్క? ఎన్నాళ్ళయింది మీ భర్త పోయి?
అప్పుడు నా వయసు 10 ఏళ్ళు.
కనీసం మీకు ఆయన ముఖమైనా గుర్తుందా?
నాన్న, ఆయాని పంపించి మిఠాయిలు తెప్పించవా?
దేనికే?
సిస్టర్కి పెట్టడానికి.
అక్కర్లేదు, అంత శ్రమ పడక్కర్లేదు.
అది శ్రమేంటి?
ఎందుకు పనికిమాలిన గొడవలు చేస్తావు? లోపలికెళ్ళు, వెళ్ళు. మిఠాయిలు కావాలట, మిఠాయిలు.
ఏమిటి ఇంకా నువ్వు తయారవలేదా? చూడు స్కూలుకి ఎంత ఆలస్యమైందో, వెళ్ళు తయారవు. చూసారా, నేను ఒక విద్యార్థి కోసం వస్తే ఇద్దరు దొరికారు.
ఇంకో విద్యార్థ
మీ పెద్దమ్మాయి గిరిబాల.
గిరిబాల ఆ విధవా?
ఆమె గురించే నేను చెప్పేది.
మీరు విదేశీయులు, మా ఆచారాలు మీకు తెలియవు.
నేను విదేశీ అమ్మాయిని కాదు. మీ అమ్మాయిలాగానే నేను ఈ దేశస్థురాల్నే. ఈ దేశపు మట్టే నా జనని. ఈ దేశ దైవమే నా దైవం. ఈ దేశానికి విరోధులు నాకు విరోధులే. గిరిబాల వంటి పెద్ద అమ్మాయిలకు నేను మధ్యాహ్నం క్లాసులు తీసుకుంటాను. నేను వారికి రామాయణం, మహాభారతం, పురాణాలు వినిపిస్తాను. వాళ్లకు హస్తకళలు నేర్పిస్తాను. ఇంకా చరిత్ర, భూగోళం, సైన్సు.
ఆగండి ఆగండి. ఓ విధవ బాలిక వీధుల వెంబడి తిరగటమా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
మరి గంగా స్నానానికి వెళ్తున్నారు కదా?
అది వేరే సంగతి.
ఈరోజు మీరు కాదంటున్నారు. సరే, నే వెళ్ళిపోతాను. కానీ భవిష్యత్తులో రాగల పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సుంటుంది. ఈ దురాచారాలకు ఆనకట్టలు నిర్మించాలి. దయచేసి గిరిబాల భవిష్యత్తును అడ్డుకోకండి. ఆమెకు బదులు నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను.
మీరేం చేస్తున్నారు?
దయచేసి.
అంతగా ప్రాధేయపడకండి. నేను గిరిబాల తల్లిని. నేను మాటిస్తున్నాను. రేపటి నుంచి గిరిబాల మీ స్కూల్కి వస్తుంది.
అమ్మా కాళీమాత.